సంగారెడ్డి జిల్లా ఝరా సంఘం మండలంలోని బొప్పన్ పల్లి గ్రామంలో నూతనంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ 10వ తేదీ సోమవారం రోజు విగ్రహ దాత బండాల విజయ్ కుమార్ న్యాయవాది ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ మహోత్సవానికి ముఖ్య అతిథులు శ్రీ బండల సమ్మమ్మ చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బి సునీత కుమారి మరియు బి మహేష్ కుమార్, అదేవిధంగా బి మధులత మరియు అదేవిధంగా మహమ్మద్ షకీల్ న్యాయవాది మరియు డాక్టర్ భారతి బి నాగమణి మరియు స్థానిక మాజీ ఉప సర్పంచ్ అమృత్ మరియు కె నాగేష్ స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బి విజయ్ కుమార్ న్యాయవాది మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ 14 తేదీన మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబేవాడ గ్రామంలో 1891 సంవత్సరం భీమాభాయ్ రాంజీ సత్ఫాల్ అనే దంపతులకు 14వ సంతానంగా జన్మించాడు. ఆయన విగ్రహము మా గ్రామంలో నిర్మించడం వలన మాకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈయన మొట్టమొదట భారతదేశానికి న్యాయశాఖ మంత్రిగా పదవి బాధ్యతలు నిర్వహించారు. ఈయన బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలను ఆయన కొనియాడారు.
Ambedkar, Doctor B R Ambedkar,
Ramchander.
Doctor B R Ambedkar, Doctor B R Ambedkar. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురుయంగా.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
పాటలు పాడేము చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగా.
ముందుగా నిన్ను పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగా.
నీ తల్లి భీమబాయి, నీ తల్లి రాణి,
నీ తల్లి భీమబాయి, నీ తల్లి రాణి.
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట,
దేశవాది వీరులకు పండుగ రోజంట. దండాలు బాబా అంబేద్కర్,
అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగా.
నీ తల్లి భీమబాయి, నీ తల్లి
రాణి, నీ తల్లి భీమబాయి, నీ తల్లి రాణి.
నీ ఊరు ఊరు
అంబవాడ, అంబవాడ, నీ జిల్లా రత్నగిరి, రత్నగిరి.
ఏప్రిల్ 14 పుట్టినరోజు
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి వీరులకు పండుగ రోజంట.
పుట్టిన రోజంట, దళిత జాతి పీడితులకు పండుగ రోజంట.
ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి వీరులకు పండుగ రోజంట.
బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టు
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు
బాబా అంబేద్కర్ అంబరాన ఉన్నట్టు
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు కురువంగో. అంటరాని వాడంటూ అగ్రజాతి ముందంటూ, అంటరాని వాడంటూ అగ్రజాతి ముందంటూ, అవమానం చేసినప్పుడు,
అందరూ కూడా జై భీమ్ అని ఒకసారి చేతులెత్తే బాగుంటుందని కోరుచున్నాం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లే,
మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లే,
మల్లె పూల మల్లె పూల దండాలు పెరియరు రామస్వామి నాయకరు,
మల్లె పూల దండాలేదమో మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
మల్లె పూల దండాలేతుమో మా పెరియరు రామస్వామి నాయకరు.
మల్లె పూల దండాలేదమో మా పెరియరు రామస్వామి నాయకరు.
మంచి మంచి పంతులేరి బంతి పూల దండాలల్లే,
మంచి మంచి బంధువులేరి పతి పూల దండాలల్లే,
మంచి మంచి పంతులేరి బంతి పూల దండాలల్లే,
మంచి మంచి బంధువులేరి పతి పూల దండాలల్లే, అరే
బంతి పూల బంతి పూల బంతి పూల దండాలు బాబా సాహెబ్ అంబేద్కర్
పతి పూల దండాలేదమో మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
దండాలంటూ వేడుకందుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
దండాలను వేడుకొందుమో మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
దండాలంటూ వేడుకందుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
దండాలను వేడుకొందుమో మా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
మంచి మంచి పంతులేరి బంతి పూల దండాలల్లే,
మంచి మంచి బంధువులేరి పతి పూల దండాలల్లే,
మంచి మంచి పంతులేరి బంతి పూల దండాలల్లే,
మంచి మంచి బంధువులేరి పతి పూల దండాలల్లే,
బంతి పూల బంతి పూల దండాలేదుము భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
బంతి పూల దండాలేతుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్కు.
జోహారంటూ వేడుకుందుమా మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహారంటూ వేడుకొందుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్కు.
బంతి తన జాజులేరి జాజి పూల దండాలల్లి,
బంతి చమతులేరి తల్లి పూల దండాలల్లే.
బంతి చామంతులేరి చామంతి పూల దండాలల్లి,
బంతి చామంతులేరి చామంతి పూల దండాలల్లే.
చామంతి పూల చామంతి పూల చామంతి పూల దండాలేదుము ఛత్రపతి సాహు మహారాజుకు.
అరే అరే అరే, బంతి పూల దండాలేతుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్కు.
చామంతి పూల దండాలేదుము మా ఛత్రపతి సాహు మహారాజుకు.
బంతి పూల దండాలేతుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్కు.
సలామంటూ వేడుకుందుము మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహారంటూ వేడుకొందుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్కు.
జోహారంటూ వేడుకుందుము మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్.
జోహారంటూ వేడుకొందుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్కు.
రంగు రంగుల పూలలేరి సింగారంగ దండాలల్లే,
రంగు రంగు పూలనేరి సింగారంగ దండాలల్లే.
రంగు రంగుల పూలలేరి సింగారంగ దండాలల్లే,
రంగు రంగు పూలనేరి సింగారంగ దండాలల్లే.
రంగు రంగుల రంగు రంగుల రంగు రంగుల పూలలేదుము మా పూల నమిలతోటి పూలే బాబుకే.
అరే, రంగు రంగుల విడాలేదుమో మా భరతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్కు.
సలామంటూ వేడుకుందుమా మా భరతరత్న బాబా.